అందరికీ నమస్కారం. నేను Doctor SV Lakshmi, working as senior obstetrician gynecologist in Medicover Hospital Women and Child. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే సబ్జెక్ట్ ఏంటంటే, ప్రెగ్నెన్సీ ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రెగ్నెన్సీ రాకముందు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా, అది ఎంతవరకు ఎంతమందికి అవసరం ఉన్నదన్న విషయం మీద టూకీగా చర్చించుకుందాం. ఇవాళ నేను చెప్పేది ఏంటంటే ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అనే టాపిక్. ఈ మధ్యన ఆడవాళ్ళందరూ కూడా కెరియర్ ఓరియంటెడ్ గా కావాలని, ఉద్యోగ రీత్యా, చదువుల రీత్యా కూడా పెళ్లిళ్ళు ఆలస్యం అవడము, ఆ తర్వాత ప్రెగ్నెన్సీని కూడా పోస్ట్పోన్ చేసుకోవడము, వేరియస్ కారణాలు, అంటే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ లేదనో, లేకుంటే ఇప్పుడే కావాలని అనుకోలేదనో, లేదా కొత్తగా పెళ్ళయింది మాకు ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దని, ఇలాంటి రకరకాల కారణాల వల్ల వాళ్ళు వెంటనే ప్రెగ్నెన్సీకి మొగ్గు చూపిస్తలేదు. అలాంటి సందర్భాల్లో మీరు ఎప్పుడైతే రెడీ ఉంటారో ఆ టైంలో, ఆ సందర్భంలో మీ దగ్గరగా ఉన్న గైనకాలజిస్ట్ ని విజిట్ చేసి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు అవసరం ఉందా లేదా, ఎప్పుడు కన్సీవ్ అవ్వాలనుకుంటున్నారు, ఒకవేళ ప్రెగ్నెన్సీ వద్దంటే రాకుండా అన్వాంటెడ్ అబార్షన్స్ అన్ని అవాయిడ్ చేసుకునేటట్టు ఎట్లాంటి కాంట్రాసెప్టివ్ మెథడ్స్ వాడుకోవాలి, వీటన్నిటి గురించి జాగ్రత్తలు డాక్టర్ గారిని సంప్రదించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రెగ్నెన్సీ వద్దని, అన్ఎక్స్పెక్టెడ్ ప్రెగ్నెన్సీ అని, అబార్షన్ కావాలని వచ్చేవాళ్ళు ఈ మధ్య చాలా ఎక్కువైనారు పెళ్ళైన తర్వాత. కారణం ఏదన్నా కావచ్చు. అవన్నీ కూడా మనం ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనే కాన్సెప్ట్ లో మనం ముందుగానే డాక్టర్ని పెళ్ళైన తర్వాత కన్సల్ట్ అయ్యి చూసుకొని, మాకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ వద్దు, మేము 1 ఇయర్ గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నాం, 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకుంటున్నాం అంటే మీ శరీరం తీరును తగ్గట్టుగా, మీకున్న ఇష్యూస్ తగ్గట్టుగా డాక్టర్ గారు మీకు కాంట్రాసెప్టివ్ ని అడ్వైస్ చేస్తారు. ఇక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందుగా మీరు డాక్టర్ని విజిట్ అయ్యి మీకు ఏమన్నా ప్రీ ఎగ్జిస్టింగ్ అంటే ముందుగానే థైరాయిడ్ ప్రాబ్లం కానీ, హైపోథైరాయిడిజం కానీ, బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లం కానీ, షుగర్ బార్డర్ లైన్ ఎలివేట్ అవ్వడం కానీ, పీసీఓడి ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం ప్రెగ్నెన్సీ రావడంలో మనకి ఇబ్బంది కలగొచ్చును. అట్లాంటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, థైరాయిడ్ ఉంటే కంట్రోల్ చేసుకునే విధానము, కంట్రోల్ చేసుకొని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలి, ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ వాడుకోవాల్సిన అవసరాలు, ఇవన్నీ డాక్టర్ గారు మీకు డీటెయిల్ గా చెప్తారు. సో అలానే ఇంకో వేరే కండిషన్స్, ముందుగానే బీపీ ఉండడం కానీ, షుగర్ గా ఉండడం కానీ, ఈ రెండు ఉన్నప్పుడు కూడా అవి పూర్తి స్థాయిలో కంట్రోల్ గా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే అది నిలబడడానికి, 9 నెలలు ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉండడానికి, మంచి బేబీస్, మంచి ప్రెగ్నెన్సీస్ రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. Thank you అండి.